భూమి లేని వ్యక్తికి కరెంటు మీటర్కి ఏ భూమి మీద విఆర్ఓ సర్టిఫికేట్ రాయించాడు, ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు? అదేమంటే అట్రాసిటీ కేసులు. అట్రాసిటీ కేసులు పెట్టేది ఎవరి మీద పెడతారండి? దళితుల మీద పెడతారా? దళితుడు భూమి చేసుకుంటే దళితులకు దావలేకుండా చేసే దానికి అట్రాసిటీ కేసు పెడతారా? ఏ విధంగా పెడతారు? ఈరోజు మామూలుగా వాస్తవ పరిస్థితులు గమనించండి. అది ఏటు పరుపోక కాదా? వీళ్ళు ఆక్రమించారా లేదా? వీళ్ళు పక్కానా కాదా? ఎన్ని ఆలోచించుకోకుండా తెలుగుదేశం నాయకులు లేనిపోని మాటలు చెప్పి ప్రజల్ని పక్కదోవ పట్టిస్తున్నారు. దీన్ని మీరైనా నిజాలు గమనించి వాస్తవాలు ప్రజల్ని తెలియజేయాలని కోరుకుంటున్నాం.
ఎస్ఎస్ఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి, ఇసుకపాలెం గ్రామ సర్పంచ్ని, అందరికీ సుపరిచితుడిని. నిన్న జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ వారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఈ మండల పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు గుమ్మడి రాజా యాదవ్ ఇక్కడ దళితులకు ఏదో అన్యాయం జరిగిపోతా ఉంది, దళితుల్ని హింస పెడతా ఉన్నారు, దళితులపై దాడులు జరుగుతున్నాయి అనేటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది మేము కూడా ఏమో చూసాం. అయ్యా రాజా యాదవ్, నీకు ఈరోజు దళితుల మీద ఎంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చిందో కానీ మంచిదే. ఎందుకంటే నేను ఒక దళితుడు కాబట్టి, దళిత వర్గానికి చెందినటువంటి ఒక నాయకుడు కాబట్టి సంతోషదాయకం. ఎందుకంటే నువ్వు ఒక బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తి, దళితుల మీద స్పందించడంలో తప్పేం లేదు. కాకపోతే ఎవరైనా స్పందించేటువంటి సమయంలో దాంట్లో వాస్తవాలు ఏంటి, దాంట్లో అవాస్తవాలు ఏంటి అనేటువంటి విషయాలు గుర్తించుకోవాలా. ఎవరో కాదు, నీకు ఈరోజు నీకు నీ చంద్రమోహన్ రెడ్డి దళితుల మీద ఎంత ప్రేమ పుట్టుకొచ్చింది. నీ యొక్క పంచాయతీలో ఒక దళిత ఎంపీటీసీ నువ్వు సక్రమంగా గౌరవించట్లేదని, సక్రమంగా మర్యాద ఇవ్వట్లేదని, నువ్వు నీ చంద్రమోహన్ రెడ్డి గారు నేను అవమానించబడుతున్నాను అని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారి మీద నమ్మకంతో అధికారంలో ఉన్నప్పుడే మీ పార్టీని నిన్ను నీ చంద్రమోహన్ రెడ్డి వదిలి గోవర్ధన్ రెడ్డి గారికి రాలేదా? దీనికి నువ్వేం సమాధానం చెప్తావు? రోజు అడుగుతున్నాం, ఎక్కడ జరిగిందా దళితులకి అన్యాయం, అవమానం? అధికారంలో ఉన్నప్పుడు ఇసుకపాలెం గ్రామంలో, నాగలపాలెం గ్రామంలో జంగం రమణయ్య కనపడ్డాడు నీకు? విచారణ నిజ నిర్ధారణ కమిటీ అయ్యి నీతో రాజకీయ ప్రయాణం చేసినటువంటి జంగం రమణయ్య ఎన్ని ఎకరాల ఆస్తులు అమ్ముకున్నాడు? ఆ యొక్క దళితుడికి జరిగినటువంటి అన్యాయం నువ్వు ఏ విధంగా పోడ్చగలవా?
గాలి జయపాల్ని మేము అనవసరంగా కేసులు ఇరికించామా? గాలి జయపాల్ విషయంలో మొట్టమొదటి స్పందించినటువంటి వ్యక్తి నేనే. నేనే ప్రెస్ మీట్ పెట్టా రోజు, నేనే ప్రెస్ మీట్ పెట్టా రోజు రాధాకృష్ణ నాయుడు అడిగా నేను, రా ఎవడు అవినీతి చేశాడో, ఈ ఒడ్లు కుంభకోణంలో ఎవరు తప్పు చేశారో వాళ్ళని బహిరంగంగా శిక్షించాలని చెప్పి మనం నిజ నిర్ధారణ కమిటీతో ముందుకు పోవాలని అడిగా. గాలి జయపాలు దోషి అని చెప్పి కలెక్టర్ పిటిషన్ ఇచ్చినటువంటి తెలుగుదేశం నాయకులు ఈరోజు అదే గాలి జయపాల్ తిరిగి మిమ్మల్ని ప్రశ్నిస్తే తలకాయ ఎక్కడ పెట్టుకుంటారని అడుగుతా ఉన్నా. దళితుల్ని రాజకీయాల కోసం వాడుకోవద్దని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. దళితుల విషయంలో ఎప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు కానీ, మేము కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేసేటువంటి పరిస్థితి లేదు, తప్పు చేసేటువంటి అవకాశం లేదు అని చెప్పి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. విషయంలో ఏమైనా మాట్లాడదలుచుకుంటే వెనక ముందు ఆలోచించుకొని నిజాలు ప్రజలకు తెలియజేయాలి. కానీ సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పి సోషల్ మీడియా వేదికగా అసత్యపు ఆరోపణలు, అసత్యపు ప్రేలాపనలు కానీ పేలితే మీ నాలుకలు కోస్తామని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.